వేలకు వేలు ఖర్చు పెట్టి సీరమ్స్ అంటూ, క్రీమ్స్ అంటూ ఏవేవో వాడుతుంటాం కదా! అయినా కూడా ఎటువంటి రిజల్ట్ ఉండదు. అలాగే చాలా సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది స్కిన్‌కి. ఎప్పుడు కూడా న్యాచురల్‌గా మన స్కిన్ అనేది గ్లోగా ఉండడానికి మనం ట్రై చేయాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ వస్తాయి. ఒక్కరోజు వాడితే పొద్దునకి తెల్లగా అయిపోతారు, మీరు కనుక్కోలేనంత, అస్సలు గుర్తుపట్టలేనంత విధంగా అయిపోతారు అని మనం చూస్తుంటాము. అవన్నీ కంప్లీట్‌గా ఫేక్ అండి. అలా వచ్చేటివన్నీ కూడా చాలా హార్మ్ఫుల్ అవుతాయి ఫేస్‌కి అలాగే స్కిన్‌కి. ఎవ్వరు కూడా అటువంటి వాటికి వెళ్ళకండి. ఎప్పుడైనా న్యాచురల్ గ్లోయింగ్ అనేది చాలా పర్మనెంట్‌గా ఉంటుంది, సేఫ్‌గా ఉంటుందండి. అలాగే ఎటువంటి ప్రోడక్ట్ వాడితే మన స్కిన్ కావచ్చు, ఫేస్ కావచ్చు హెల్తీగా ఉంటాయి, అలాగే మంచి గ్లోయింగ్ ఉంటాయి అంటే నేనైతే రెఫర్ చేసేది న్యాచురల్ వే అండి. ఎప్పుడు కూడా న్యాచురల్‌గా వచ్చే గ్లోయింగ్ అనేది చాలా బాగుంటుంది. స్కిన్‌కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు పన్నీర్ రోజ్ అండి ఇవి. ఈ రోజ్ని తీసుకొని వచ్చి మంచిగా బాగా వాష్ చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కడ పడి వస్తాయో, ఎవరెవరు టచ్ చేసింటారో, డస్ట్ అనేది ఉంటుంది కదా. ఫేస్కి వాడేటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము క్లీన్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ రోజా పువ్వులు అనేటివి ఆరోగ్యానికి, అందానికి ఎంతో బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేనైతే తీసుకువచ్చింది ఒక ఫోర్ కేజెస్ వరకు. ఇప్పుడు వీటిని మంచిగా కడిగేసి నీడలోనే ఆరబెడుతున్నాను చూడండి. నేను మా వారు ఇద్దరం కూడా ఏది చేసినా హెల్పింగ్గా చేసుకుంటామండి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆయిల్ అనేది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అండి. చూసారు కదా, ఫస్ట్ పువ్వులన్నింటినీ కూడా మంచిగా కడిగేసి నెక్స్ట్ వాటి రెక్కలన్నీ కూడా తుంచి పక్కన పెడుతున్నాము. ఇప్పుడు మనం తయారు చేసినది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అండి. వేలకు వేలు మీరు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకొని రిజల్ట్ లేక ఫేస్ అంతా కూడా పాడైపోయి బాధపడుతూ ఉంటారు కదా, అవసరమే లేదండి. ఇప్పుడు నేను చూపించేటువంటి ఈ సీరం లాంటి ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అనేది ఎక్సలెంట్గా వర్క్ అవుతుందండి. స్కిన్ పైన ఎటువంటి ట్యాన్ ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, పింపుల్స్ వచ్చి మార్క్స్ ఉంటాయి కదా, అవున్నా కూడా ఎంతో బాగా రిమూవ్ అవుతాయి. స్కిన్ అనేది ఎంతో బ్రైటన్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది, అలాగే మంచి స్మూత్ అండ్ ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా న్యాచురల్ అనేది కొద్దిగా నిదానమైన రిజల్ట్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేకుండా ఉంటుందండి. సో ఎవరైనా ఈ ఆయిల్ని ఎంచక్కా ఆర్డర్ పెట్టుకొని వాడుకోవాలి అనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ఆయిల్ని పిల్లలకి వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు వాడుకోవచ్చు.
ముసలి వాళ్ళు కూడా వాడుకోవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే లేదండి. పిల్లలకు ఏ బేబీ ఆయిల్ వాడాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఈ ఆయిల్ని పిల్లల మసాజ్కి ఉపయోగపెట్టుకుంటే మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో ఏమవుతుందంటే చెమట ఎక్కువగా పట్టి ట్యాన్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే పిగ్మెంటేషన్ చాలా మొండిగా ఉంటుంది ఎంతోమందికి. అలాగే ఎన్ని క్రీమ్స్ వాడినా పోకుండా ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ ఆయిల్ అనేది ఎంతో బాగా వర్క్ అవుతుందండి. కంప్లీట్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఎఫెక్టివ్గా వేసి తయారు చేసినటువంటి ఈ ఆయిల్ అనేది ఎంతో బాగా వర్క్ అవుతుందండి. ఇది అండి. Thank you for watching. Bye.